అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతాము. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటాం. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న భారత ప్రభుత్వ చట్టానికి నైన్టీన్ థర్టీ ఫైవ్ బదులు భారత రాజ్యాంగం దేశ పరిపాలనకు మార్చడాన్ని భారత గణతంత్ర దినోత్సవం అంటారు. జనవరి ఇరవై ఆరునే ఇందుకు ఎంచుకోవడానికి చారిత్రకమైన కారణం ఉంది. లాహోర్ వేదికగా నైన్టీన్ థర్టీ జనవరి ట్వంటీ సిక్స్న కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగురవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంత రాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదు పర్వాలేదనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్ వాలాబాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. January twenty six nineteen fifty నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ రద్దయింది. ఆ రోజున భారత సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి మేధావులు రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకున్నారు. రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను చైర్మన్గా నియమించారు. భారతదేశానికి సంబంధించిన మూడు జాతీయ సెలవులలో ఇది కూడా ఒకటి. ఇది కాక భారత స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి మిగిలిన రెండు జాతీయ సెలవులు. భారతదేశ భారతదేశ గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కావాల్సిందిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్కు ఆహ్వానం అందింది. దేశ రాజధానిలో జరిగే రిపబ్లిక్ డే వేడుకలకు ఫ్రెంచ్ నాయకుడు ముఖ్య అతిథిగా రావడం ఇది ఆరోసారి.
Two thousand twenty four Republic Day theme ఏంటంటే India mother of democracy, Viksit Bharat, అభివృద్ధి చెందిన భారతదేశం అని అర్థం. దేశ స్వాతంత్రం కోసం ఎన్నో ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించి స్వరాజ్య యజ్ఞంలో సమిధులైన గొప్ప వ్యక్తులను మనం స్మరించుకోవాలి. అందరికీ హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి. Please like, share and subscribe for more videos. Thank you all.